నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28th September 2025, ఆదివారం సాయంత్రం 7 గంటలకు ఈ వీడియో చేస్తున్నా. చాలామంది మన సర్కిల్లో ఎవడన్నా సరైన ఉపాధి లేక బిజినెస్లో లాస్ అయ్యి పాపం కష్టాలలో ఉన్నాడంటే ఐదారుగురు దోస్తులు కలిసి, అరే మనం మంచిగా సెటిల్ అయి ఉన్నాం, మనోన్ని కొంచెం పేరుకు తీసుకొద్దాం, వాడు కూడా మన లెక్క మంచిగా బతుకుతాడని దగ్గర తీసుకుంటారు. తీసుకొని వానికో బండి, మనిషికో లక్షనో 50,000 కలిపి ఈఎంఐలో ఒక బండి కొనిస్తారు. బండి కొనిచ్చి హైదరాబాద్లో ఒక కంపెనీలో పెట్టిపిస్తారు. నడుపుకోరా, మాకు నువ్వేమి ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు ఈఎంఐలు కట్టుకుంటే నీకు బండి మిగులుద్ది, వచ్చిన మిగతా బ్యాలెన్స్ నీకు నీ ఫ్యామిలీకి ఉపయోగపడతాయిరా. మేము ఇక మేమంటే మంచిగా చదువుకొని సెటిల్ అయినాం, నీకు చదువు అబ్బలేదు, ప్లస్ నువ్వు కొంచెం ఫీల్డ్ నీకు టచ్ ఉంది కాబట్టి మేము నలుగురం మిత్రులం కలిసి నీకు ఈ సాయం చేస్తున్నాం. నువ్వు భవిష్యత్తులో బాగుపడాలి, నువ్వు మంచిగా ఉండాలంటే ఈ సాయాన్ని నువ్వు మిస్యూజ్ చేసుకోకురా, కొంచెం డే అండ్ నైట్ కష్టపడి నువ్వు బాగుపడు, మన రిలేషన్ ఇంకా మంచిగా బాండింగ్ పెరుగుతుంది, మనం ఒక దోస్తుకు మేము ఇంత సాయం చేసినట్టు పేరు ఉంటుంది, నీకు కూడా ఒక సొంతంగా ఒక కాళ్ళ మీద నిలబడే అవకాశం ఉంటుంది. ఒకవేళ సక్సెస్ అయినావనుకో ఇంకో రెండు బళ్ళు కొనుక్కుంటావు, నీ దగ్గర ఇద్దరు డ్రైవర్లు పెట్టుకుంటావు, ఇంకా బిజినెస్ రన్ అవుతుంది అనే ఆలోచనతోటి ఒక నలుగురు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కలిసి వాళ్ళ చిన్నప్పటి దోస్తుకు ఒక కారు కొనిస్తారు. అప్పటిదాకా వాళ్ళ బండి మీద ఇలా బండి మీద వేసినోడు, ఆ సాలి సాలని జీతం, ఈ కంపెనీలకు జాయిన్ కాగానే పైసలు ఎక్కువ వచ్చినాయి, నెల నెలకు ఈఎంఐలో ఒక 6 నెలలు మనోడు పర్లేదని ఆ దోస్తులను కూడా నమ్మించేటట్టు మంచిగా కష్టపడ్డాడు పాపం. 6 నెలల తర్వాత సైతాన్ కూర్చుంది మీద. సైతాన్ అంటే ఏంటిది? కొత్త పరిచయాలు. కొత్త పరిచయం ఎట్లుంటుందంటే వాని అవసరం కోసం మనల్ని చంద్రమండలం దాకా తీసుకుపోతుంది. అన్నా నీకేందన్నా, నువ్వు హీరో, మంచి దోస్తులు దొరికిరు నీకు, నిజంగా నాకు కూడా దోస్తులు ఉన్నారు కానీ నాకు ఒకటి సాయం చేయడు అన్నా, నీకు మంచి దోస్తులు మంచి బండి కొనిచ్చిర్రు అట్లా ఇట్లా. ఇక ఆయన భజన చేస్తూనే ఉంటారు ఎప్పటి వరకు, వీడు బర్బాత్ అయ్యేదాకా. వీడు బర్బాత్ అయ్యేదాకా అని భజన చేసి లాస్ట్కి ఆ బండి కూడా ఫైనాన్స్ వాళ్ళు గుంజుకుపోయేటట్టు చేస్తారు. అందుకే పెద్ద మనుషులు ఏం చెప్తారంటే, ఒక్క తులసి తోటలో ఒక గంజాయి మొక్కున్న, ఒక గంజాయి తోటలో ఒక తులసి మొక్కున్న, అవి రెండు ప్రమాదం. 100 మంది మంచోళ్ళతో ఒక చెడ్డోడు తిరిగితే మంచోడయ్యే అవకాశాలు ఉంటాయి కావచ్చు, కానీ 100 మంది చెడ్డోళ్ళతో ఒక మంచోడు తిరిగితే మాత్రం వాడు మంచోడు కాదు. ఇదంతా ఎందుకు చెప్తున్నంటే, మన దగ్గరికి ఒక వారం 10 రోజుల క్రితం నేను మొన్న లాస్ట్ టైం ఢిల్లీ పోకముందు ఒక సారు పాపం ఒక బండి తీసుకొని వచ్చి, ఆయన అమెరికా పోయిండు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. ఆడికెళ్ళి వచ్చి ఇండియాలోనే వాళ్ళు ఏదో కంపెనీలో జాబు. నలుగురు మిత్రులు కలిసి ఒక మిత్రునికి ఒక బండి కొనిచ్చారు. కొనిచ్చేటప్పుడు చెప్పిరట, అరే మేము మనిషికి వేసి నీకు ఈఎంఐలో బండి ఇప్పిస్తున్నాం, నువ్వు ఈఎంఐలు కట్టుకో, మాకు రూపాయి ఇయ్యకు. ఒక కంపెనీలో వాళ్ళే మాట్లాడి పెట్టించి దాని ప్యాకేజీ మంత్లీ 1 lakh 80,000 90,000 వస్తుంది. ఈఎంఐ ఓను, డీజిల్ పెట్రోల్ ఖర్చులు పోంగు, నీకు ఈజీగా ఒక 30-40 వేలు మిగులుతాయిరా. వాడ ఈడ 15-20 వేలకు కష్టపడుతున్నావు, మాకు మంచిగా అనిపించలేదు, నువ్వు కూడా మా లెక్క మంచిగా వెళ్ళి సెటిల్ కావాలని సిటీకి తీసుకుపోయి ఒక కంపెనీలో పెట్టి పాపం ఉపాధి ఇస్తే 3 నెలలు 4 నెలలు మనోడు మంచిగా అందరినీ పరిచయాలు చేసుకున్నాడు, కట్టుకుంటూ పోయిండు. ఇక 4-5 నెలల తర్వాత కొత్త పరిచయాలు అయినాయి, తాగుడు, ఇక కొన్ని రోజులు డ్రైవర్ను పంపుడు, కొన్ని రోజులు ఈయన పోడు, అట్లా అట్లా మనోనికి పైసలు కనబడ్డాక మొత్తానికి డ్రైవర్కి అప్పచెప్పి మనోడు ఇంట్లో వండుడు. ఫ్యామిలీ కూడా చెప్పింది, నిన్ను నమ్మి మీ దోస్తులు నీకు ఒక మంచి రూట్ చూపెట్టిరు, మనకు ఉపయోగపడుతుంది, ఎందుకు ఖరాబ్ చేసుకోకు, రేపు మనకు ఫ్యూచర్లో పిల్లలకు కూడా మనం ఇది నిలబెట్టుకుంటే పిల్లల భవిష్యత్తు కూడా మంచిగా ఉంటుందని చెప్తే వాడు ఇంట్లో మెల్లమెల్లగా ఇంట్లో కూడా గొడవలు స్టార్ట్ అయినాయి. ఎంత చెప్పినా ఇంట్లో లాస్ట్కు ఈఎంఐలు పెండింగ్ అయితే ఎవరైతే పాపం వాళ్ళ పేరు మీద బండి తీసుకొని ఇచ్చిరో వాళ్ళు కట్టిరు. కట్టి ఇప్పుడున్న జనరేషన్లో సార్ ఆవారగానికి టైమే టైం, వానికి పొద్దున్న లేచి నుంచి మళ్ళీ పొద్దుగాల దాకా ఫుల్ టైం ఉంటుంది. ఎవడు రమ్మంటే ఆయన ఎంబడి పోతాడు, ఆడు ఉట్టిగా పోయి ఆడ కూర్చోమంటే 12 గంటలైనా ఆడ కూర్చుంటాడు, వేరే ఎవడన్నా మాట్లాడుకునే వినుకుంటుంటాడు, దానికి ఏం పని లేదు. కానీ పని చేసుకునేటోనికి నిమిషం కూడా విలువైంది. ఇప్పుడు ఒక కంపెనీలో జాబ్ చేసేటోడు ఫైనాన్స్ నుంచి ఫోన్ వచ్చి సార్ మీ ఈఎంఐలు 2 పెండింగ్ ఉన్నాయంటే పని బంద్ చేసుకొని ఆయన చేసే వర్క్ ఆపి ఈటు ఫోన్ చేయాలి, ఈటు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఇంకో దోస్తుతో మాట్లాడాలి, ఒక దోస్తు నా దగ్గరికి పంపించాలి, ఇవి ఇంత కథ ఉంటుంది. దీని అర్థం ఏంటంటే సార్, మనం ఎవరికన్నా చేయించి పైకి గుంజాలని ప్రయత్నం చేస్తామో ఇప్పుడున్న జనరేషన్లో ఏకూరి వేస్ట్. మీరు ఎంత మంచిగా వాడిని పైకి తీసుకొస్తా అంటే వాడు అంత మనల్ని ఖరాబ్ చేస్తాడు, వాడు ఖరాబ్ చేస్తాడు. నేను మోటార్ ఫీల్డ్లోకి వచ్చినాక దగ్గర దగ్గర ఒక 500-600 మందికి డ్రైవింగ్ నేర్పేసాను. కొంతమంది మన దాంట్లోనే బండ్లు కొనుక్కొని నడిపించుకున్నారు. మనల్ని ఓవర్టేక్ చేసిపోదాం అనుకున్నారు, కుదరలే. స్పీడ్ బ్రేకర్లు వస్తాయి మధ్యలో ఆగిపీకిరు. కొంతమంది ఏమో గల్ఫ్ పోయి సెటిల్ అయ్యారు, డ్రైవింగ్ పోస్టులలో మంచిగా బతుకుతారు. ఇప్పటికి కూడా వస్తే మన దగ్గర అప్పుడప్పుడు వచ్చి కలిసి ఏదైనా పని ఉంటే చేస్తా అన్న పోతా అని చెప్పి పోతారు. వీళ్ళు ఏంటంటే బతుకు ఎట్లా బతకాలి, మనకు తొవ్వ దొరికింది, మనకు ఒకళ్ళు ఛాన్స్ ఇచ్చిర్రు, దాన్ని ఖరాబ్ చేసుకోవద్దు అని బతికేటోళ్ళు. ఇక కొంతమంది నేను ఢిల్లీ కూడా తీసుకుపోయినా డ్రైవర్లు. ఆ 2 సార్లు 3 సార్లు వచ్చి నాలుగోసారి ఆ డైరెక్ట్ పోయి బండ్లు కొనుకొచ్చుకొని దందా చేద్దామని చాలు చేసి వాళ్ళు ఇప్పుడు ఏడున్నారో కూడా తెలియదు. కొంతమంది అయితే యూట్యూబ్ పెట్టిర్రు, ఇన్స్టాగ్రామ్ పెట్టిర్రు, ఫేస్బుక్ అన్నీ పెట్టుకున్నారు.
ఇక మనకి ఇప్పుడు కనబడతలేరు అనుకోరు వాళ్ళు. కాకపోతే మనల్ని నమ్మి ఒక మనిషి మనకు కొంచెం ఆర్థికంగా అరే నువ్వు బతుకురా భయ్, నువ్వు డెవలప్గా అన్నప్పుడు అది మనం ప్రాణం పోయేదాకా దాన్ని కాపాడుకోవాలి. 2016లో మేము ఒక టూర్ పోయినాం టెంపో ట్రావెలర్ తోటి. ఇక్కడ మా జగిత్యాల్లో ఆమ్వే అని ఒక అది ఉంటుంది. నా ఆప్త మిత్రుడు మా అన్న గాజుల లింగారెడ్డి అన్న, నేను ఓ వారం 10 రోజుల నుంచి అన్నతో డిస్కషన్ నడుతుంది ఇదే ఢిల్లీ బండ్ల గురించి. మన దగ్గర ఒక 7 లక్షలు క్యాష్ ఉన్నాయి, ఓ 10 లక్షలు ఉంటే మనం దందా కూడా పోయినప్పుడల్లా ఓ 2-3 బండ్లు తెచ్చి అమ్మచ్చు. ఎందుకంటే నేను ఎమ్మెల్యేకి పోటీ చేసినప్పటి నుంచి ఢిల్లీతోటి నాకు సంబంధాలు ఉన్నాయి అని అన్నతోటి నేను చర్చలు జరిపిన. అన్న మరి చేస్తా అంటే నేను కొన్ని డబ్బులు పంపిస్తా అన్న, మరి నీ దగ్గర తక్కువ అమౌంట్ కొంచెమే ఉందంటున్నావుగా, నేను ఇన్ని పంపిస్తా, అవి ఇవి కలిపి నువ్వు బిజినెస్ చేసుకో అన్న, మనకు వర్కౌట్ అవుతుంది అని నీకు నమ్మకం ఉంటే పంపిస్తా అన్న, ప్రాబ్లం లేదు అన్నాక 2016లో నాకు ఒక 3 లక్షలు నేను రామేశ్వరం టెంపుల్ దర్శనం అయిపోయి బయటకు వచ్చినాక నాకు అకౌంట్లకు 3 లక్షల రూపాయలు అన్న ట్రాన్స్ఫర్ చేసి, 16 ముచ్చటి, అంటే 9 సంవత్సరాల క్రితం. ఇప్పటికీ నేను ఈ విషయం నా సర్కిల్లో ఒక 1000 మందికి చెప్పుంటా, పలానా రోజు పలానా టైంలో నాకు ఒక మిత్రుడు నాకు హెల్ప్ చేసిండు. ఆ హెల్ప్ను నేను ఆయన ఇచ్చిన 3 లక్షలు దాన్ని ఒక 50 అంతులు చేసినవచ్చు. అంత కష్టపడ్డా. అవకాశాలు లేక మంచి మంచి వాళ్ళు సార్, పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటారు. మనకు ఎవరన్నా పిలిచి అరే నువ్వు మా దోస్తువురా, నువ్వు బర్బాద్ అయితే మేము చూడలేకపోతున్నాం, నీకు ఒక వ్యవస్థలో నిన్ను ఇరికిత్తాం, మెల్లమెల్ల కష్టపడు బతుకురా అని నీకు తొవ్వ చూపెడితే 3-4 ఏళ్ళు మంచిగా ఉండి వాళ్ళకు సిబిల్ స్కోర్ పడిపోయేటట్టు చేసింది పాపం. ఆయన వీడికి వచ్చి అమ్ముతాడన్నా చెంపలేసుకుంటున్నాం, మంచి సర్కిల్, 10 మంది మిత్రులం, అందులోకి వెళ్ళి నలుగురం ఇది కూడా మావాడే కాదు మా ఊరోడే బతుకుతాడని మేము సాయం చేస్తే వీడు కంపెనీలో మా పేరంతా ఖరాబ్ చేసి పారేసిండు అన్న. బండి లాస్ట్కి ఎట్లా చేసిండంటే దాన్ని గుద్దని జాగలేదు, తుక్కు తుక్కు చేసి 10-12 లక్షలు పెట్టి ఒక కారు నీ చేతిలో పెడితే నీకేం టెన్షన్ చెప్పు. వాళ్ళే డ్యూటీ మాట్లాడిచ్చారు, నువ్వు ఖాళీ బండి స్టీరింగ్ మీద కూర్చోవాలి, నడపాలి. డే టైంలో నువ్వు డ్యూటీ చేసుకో, నైట్ టైంలో ఇంకో డ్యూటీ చేసుకుంటావు. నెలకు ఈజీగా 1,00,000 రూపాయలు సంపాదించుకోవచ్చు. ఏం పని చేస్తే వస్తాయి సార్ 1,00,000 రూపాయలు? ఒక్కొక్కడు సిమెంట్ పని, ఇసుక పని, కంకర పని, సలాకలని చచ్చిపోతుండు పని మొత్తం ఒక రోజంతా కష్టపడితే 1000 రూపాయలు ఇంటికి పోవు. చేతులకు పొక్కులు పొక్కులు వస్తాయి సార్ ఒక్కొక్కడు కష్టం చూస్తే. నువ్వు మనకు గోరుముద్దలు తీసుకొచ్చి పెడితే తిని మంచిగా పని చేసుకోక ఓలో మనకు హెల్ప్ చేస్తా అని మన ఇంటి దాకా వచ్చినోడిని అని ఆడిచ్చిన హెల్ప్ను కూడా మనం సరిగా వాడుకోకపోతే ఏం బతుకు మనకు?
ఒక నలుగురు మిత్రులు కలిసి ఇంకో మిత్రునికి చేయూతనిచ్చిరంటే ఎంత గొప్ప విషయం ఈ రోజులలో. ఎవడిస్తాడు? పక్కింటోనికే 10,000 ఇయ్యం, నీ అక్కడ ఇస్తాడో ఇయ్యడో. అసొంటిది దోస్తాన్లో గుర్తుంచుకొని నీకు నిన్ను ఒక పేరుకు తీసుకొద్దామని నీకు సపోర్ట్ చేస్తే అలా గంగల కలుపు. వాళ్ళకెళ్ళి ఆయనతో ఒకైనా మిగతా ముగ్గురు మీద సీరియస్. నేను ఆ రోజు చెప్పిన ఈడు వినడు, మీరు అనవసరంగా నేను ఎత్తికెక్కించుకున్నారని వాళ్ళకి గొడవలు. నీ దయ వల్ల దోస్తాన కూడా వీకింది, బండి వీకింది, ఫైనాన్స్ వాళ్ళతో ప్రాబ్లం వచ్చింది, ఫ్రెండ్షిప్ కూడా వీకింది. అంటే రేపు ఇంకొకళ్ళకి ఎవరికన్నా వీళ్ళకు చెయ్యాలని మనసులో వచ్చినా కానీ చెంపలేసుకుంటారు. అది అందుకోసమే మనకు నిజంగా చెప్తున్నా, ఇప్పుడు గాజుల లింగారెడ్డి అని అన్న వ్యక్తి ఆయన ఎక్కడున్నా నేను ఆయన తలుచుకొని రోజే ఉండదు. ఇంకోటి కాశీ విశ్వనాథ్ అని మాచర్ల, పల్నాడు జిల్లా. ఇప్పుడు ఆయన మా ఇంటికి వచ్చి నా యూట్యూబ్లో వీడియో 10 లక్షలు ఇచ్చిపోయిండు. 10 లక్షలు. ఆయన ఓలో నాకు తెలియదు, ఆయన ఊరు కాదు, నా కథ కాదు, నా జిల్లా కాదు, నా రాష్ట్రమే కాదు. ఇంటికి వచ్చి 10 లక్షలు ఇచ్చిపోయిండు. ఒక్క రోజు కూడా ఫోన్ చేసి అన్నాక డబ్బులు ఏమైంది అడగలే. మనకు మనిషికి ఏముండాలంటే ఇడు పర్లేదు, ఇడు సక్సెస్ అవుతాడు అని నమ్మినప్పుడు ఆ నమ్మకాన్ని కాపాడుకోవాలి. ఇక ఒక్కసారి ఎవరన్నా మనకు అవకాశం ఇచ్చినాక దాన్ని కూడా మనం సరిగా యూజ్ చేసుకోకపోతే మనం బతికి వేస్ట్. నిజంగా చెప్తున్నా. పాపం ఆ సార్ చెప్తే నాకే బాధ అనిపించింది. నాకు వాళ్ళిద్దరు గుర్తుకొచ్చారు నా మిత్రులు. ఎవరు ఇస్తారు సార్? ఎవరికి ఏం అవసరం? ఎవని ప్రాబ్లమ్స్ వానికి ఉన్నాయి కలియుగంలో. తెల్లారే వరకు ఉంటామో పీకుతామో తెలియదు. పిలిచి ఇంటి దాకా వచ్చి నీకు మంచి సిల్ బండి కొనిచ్చి, పూజ ఖర్చులు, అయ్యగారి కట్నాలు, డీజిల్, పెట్రోలు అన్నీ ఇచ్చి నీకు తాళం చేతిలో పెట్టి బిడ్డ మంచిగా నడుపురా అంటే నువ్వు ఆ కథ చేసి ఆయన తల్లం బర్బాద్ చేతి. నేను గట్లనే ఒకసారి సిల్ బండి కొన దరిద్రునికి ఇస్తే పూజ పోయి వచ్చి ఇంటికి వచ్చింది గంతే, ఆయనతో తీసుకుపోయి స్తంభం గుద్దింది. ఒక్కసారి నడివి చూస్తాను సిల్ బండి స్తంభం గుద్దితే లెఫ్ట్ సైడ్ 2 డోర్లు వీకింది. అవి అట్లుంటారు మనుషులు. అందుకే మనకి ఇప్పుడున్న జనరేషన్లో వాళ్ళ ఆప్తమిత్రులు ఉంటే మాత్రం పోగొట్టుకోకుర్రి. నిజంగా చెప్తున్నా. వాళ్ళతో బిజినెస్ చేయకుర్రి. బిజినెస్లో నష్టాలు లాభాలు రెండు జరుగుతాయి. లాభం అయిందనుకో దోస్తాన పెరుగుద్ది, నష్టమైందనుకో దోస్తాన వీక్తుంది. మనని ఇష్టపడే వ్యక్తిని మనం పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. అందుకే దగ్గర వాళ్ళతోటి నేను ఏ దందా చేయ. ఇప్పుడు ఈ దందాలో మేము ముగ్గురు అన్నదమ్ములం ఉన్నాం. నేను తిడతా కొడతా వాళ్ళని ఏమన్నా అంట పడి సత్తరు ఈడ. ఎందుకంటే నా సొంత తమ్ముళ్ళు వాళ్ళు. బయట వాళ్ళని పెట్టు, మంచి మిత్రుడిని పెట్టుకున్నాను అనుకో, రేపు ఏమైనా చిన్న మిస్టేక్ అయితే ఇద్దరి మధ్యలో గొడవలు అయితే దూరం అయిపోతాం. ఇప్పుడు ఆ చిన్నప్పటి దోస్తాన నీకేదో లాభం చేద్దామని నలుగురు విడిపిక్కి గట్ల ఉంటుంది. అందుకే ఇప్పుడున్న జనరేషన్లో మీ కుటుంబం గురించి ఆలోచించరు సార్. మిగతా వాళ్ళందరూ మన జీవితాలకు అత్తా ఉంటారు, పోతూ ఉంటారు, వాళ్ళందరూ వేస్ట్, అవసరం లేని ముచ్చట. ఎవరికన్నా మనం ఏమైనా వేయాలనుకుంటే ఆయన తెలియకుంటే వేయాలి. నేనే చేసినా అని చెప్పుకుంటే కూడా లాభం లేదు. నువ్వు ఏదో ఉంటేనే చేసినావు అనే స్టేజ్ ఉంటుంది, మన స్టోరీ వస్తుంది ఇప్పుడు. అట్లుంది ఇప్పుడు కలియుగంలో. సార్ బాధపడితే నాకు ఇందాక ఏమన్నా మా బండిది ఏమన్నా అప్డేట్ వచ్చిందా సార్ అని ఫోన్ చేసింది. చెప్తా సార్ అని ఫోన్ కట్ చేసి వీడియో చేస్తాను. ఓకే సార్, ఏమన్నా మిస్టేక్ మాట్లాడి ఉంటే సారీ. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.